meenarasi వారికి ప్రధానంగా గ్రహాదులు అంత అనుకూలంగా లేకపోయినప్పటికీ కూడా భగవత్ ఉపాసన అంటే ఏదైనా అమ్మవారి దేవాలయంలో అభిషేకం పొందిన తీర్థాన్ని పొందడం కానీ, లేదా శివాలయంలో శివాభిషేక తీర్థం పొందినా కానీ తీర్థం స్వీకరించి ఆ సప్తశ్లోకి దుర్గా పారాయణం చేసి మీరు బయలుదేరండి. మీ యొక్క కార్యసాఫల్యతలు ఎదుటివారి యొక్క మనసులో ఇష్టము లేకపోయినప్పటికీ కూడా మీ కోరికలు నెరవేర్చడం కొరకు వారు ఒప్పుకొని మీ పనులు ముందుకు సాగిస్తూ ఉంటారు. వ్యాపారస్తులకు వ్యాపారంలో కాస్త ఒడిదొడుకు ఏర్పడ్డప్పటికి కూడా ఈరోజు సాయంకాలం లోపు మంచి శుభ ఫలితాలు విని తమ తమ కోరికలన్నీ కూడా నెరవేర్చుకోగలుగుతారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.